కొన్ని కొన్ని కాంబినేషన్స్ చాలా క్లిక్ అవుతుంటాయి. సాధారణంగా ఈ మాట మనం సినిమాల్లో గ్లామర్ వరల్డ్లో శోభన్ బాబు, వాణిశ్రీ అలాగా పాత తరంలో. మరి ఇప్పుడు కొత్త తరంలో నాకు అది ఐడియా లేదు. నేను సినిమాలు పెద్దగా వెళ్ళటానికి నాకు అవకాశం లేదు, నాకు అంత తీరుబాటు ఉండదు. అలా కొన్ని కొన్ని కాంబినేషన్స్ హిట్ అవుతూ ఉంటాయి. అది కేవలం సంతోషాన్ని ఇవ్వటానికే, ఎంటర్టైన్మెంట్ చేయటానికే. కానీ భారతదేశంలో ఈ రోజున ఉన్నటువంటి ఒక గొప్ప చారిత్రక అదృష్టం అంటే మన మోడీ గారు, రాజ్నాథ్ గారు, దాంతోపాటు జైశంకర్ గారు, అజిత్ దోవల్ గారు, ప్లస్ మన త్రివిధ దళాలు. ఈ ఐదుగురు కూడా మన చేతికి 5 వేలులాగా పనిచేస్తూ, ఈ 5 వేళ్ళు ఎంత బలాన్ని ఇస్తాయి చేతికి మనిషికి అంటే, అలాగా ఈ ఐదుగురు కలిసి దేశానికి అంత బలపరుస్తున్నారు. మోడీని చూసుకుంటే నాయకత్వం, రాజ్నాథ్ చూసుకుంటే సైనిక పటుత్వాన్ని ఎన్ని, అతను రాజవంశం నుంచి వచ్చిన వ్యక్తి. అందులో అతను రావడం కూడా రాజస్థాన్ నుంచి వచ్చాడు, రాజ్పుట్స్. మరి అదేవిధంగా మన జైశంకర్, ఆయన తండ్రి కూడా అతను డిప్లొమాట్, ఎక్స్టర్నల్ అఫైర్స్లో దిట్ట, ఎక్కడ ఏ మాట వాడాలి, ఎలాగ వాడాలి, ఎవరికి ఎలా నోరు మూయించాలి అనే సంగతి తెలిసిన వాడు. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే అజిత్ దోవల్, ఆయన బ్రెయిన్ కేవలం ఒక బ్రెయిన్ కాదు, 1000 బ్రెయిన్లతో సమానం. ఇక్కడ కూర్చొని అమెరికాలో ట్రంప్ ఏం చేస్తున్నాడు, ఆయన ఆలోచనలు ఎలాగుంటాయి అని లెక్కలు వేసేగల సత్తా ఉన్న మేధావి, భారతదేశపు ముద్దు బిడ్డ ఇలాంతా. మరి ఇలాంటి వాళ్ళు మనకి నాయకులుగా కలిగి ఉండటం ఎంత భాగ్యం అండి. నిజంగా మన భారతదేశ ప్రజలు చేసిన గొప్ప అవకాశం, మన భారత మాతకి అదృష్టం, భాగ్యం. భారత భాగ్య విధాత అంటారే, వీళ్ళే భారత భాగ్య విధాతలు. వీళ్ళందరూ కాకుండా త్రివిధ దళాలు. ఎప్పుడైతే మోడీ గారు నేను పూర్తి స్వేచ్ఛ మీకు ఇచ్చాను అంటే, ఈ త్రివిధ దళాలు కలిసి ఏకంగా మోడీ గారి మనసులో ఏముందో ఆ ఆలోచనలు గ్రహించి అందుకు అనుగుణంగా టక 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 5-4 రోజుల్లో లేపేశారండి. మొత్తం 40 రోజులు జరుగుతున్న యుద్ధాన్ని 4 రోజులు పూర్తి చేసుకోగలిగారు. అంటే అఫ్కోర్స్ అది యుద్ధం ఆగిపోయింది అనుకో, వేరే విషయం. మరి ఇలాంటి శక్తాగల వ్యక్తులు మనకి దేవుడు ఇచ్చినందుకు దేవుడికి ధన్యవాదాలు. ప్లస్ వీళ్ళంతా బాగుండాలని, మన దేశాన్ని ఇంకా చక్కగా పరిపాలించాలని మనం అంతా కోరుకుందాం. జై హింద్.